రేపు మే 1 బుధవారం అష్టమి, మే నెల ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు బీరువా కింద ఇది పెడితే చాలండి, నెలంతా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. నెలంతా విపరీతంగా డబ్బు వస్తుంది. లక్షలు కాదు కోట్లుగా సంపాదిస్తారు. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ నెలంతా మీకు కలిసి వస్తుంది. బీరువా డబ్బుతో నిండుగా ఉంటుంది. మన సాంప్రదాయంలో బీరువాకి చాలా ప్రాధాన్యత ఉంది కదండి. బీరువా విషయంలో కూడా మనం కొన్ని కొన్ని నియమాలు పాటించాలండి. ప్రతి ఒక్కరి ఇంటిలోనూ బీరువా ఉంటుంది. ఒకప్పుడు బీరువాలు లేవు, కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ బీరువా కనిపిస్తూ ఉంటుంది. డబ్బు, నగలు, దుస్తులు వీటన్నిటినీ కూడా బీరువాలో దాచుకుంటాం. ఇక బీరువాలో రకరకాల మోడల్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇండియాలో చాలామంది తమ డబ్బు, నగలను బీరువాలో దాచుకుంటుంటారు. ఆ డబ్బు, నగలను లక్ష్మీదేవిగా భావిస్తూ కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటుంటాం. కొందరైతే నిద్రలేవగానే ధనలక్ష్మిని చూస్తూ ఉంటారు. ఆ తర్వాతే రోజును స్టార్ట్ చేస్తుంటారు. ఇలా డబ్బుకు బీరువాకు విడదీయరాని సంబంధం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి స్థానమైన బీరువాను కూడా క్లీన్గా ఉంచుకోవాలండి. లేదంటే ఆ తల్లికి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే బీరువాకి అద్దం ఉండకూడదండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి నివాసం ఉండేటువంటి బీరువాకు అద్దం కానీ బీరువా పైన బరువు కానీ ఉంచితే అమ్మకు బరువుగా అనిపిస్తూ ఉంటుందంట, ఆగ్రహిస్తూ ఉంటుంది, ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అందుకని ఆ బీరువాని ఇంట్లో పెట్టుకోవటం వల్ల, అద్దం ఉన్న బీరువా పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఆ అద్దం ఉన్న చోటుకి అలంకరించుకుంటూ ఉంటే అమ్మవారికి కోపం వస్తూ ఉంటుంది. తనను పట్టించుకోకుండా అందం అలంకరణలో మునిగి తేలుతూ ఉన్నారని చెప్పి అమ్మ భావిస్తే బీరువా ఖాళీ అయిపోతుందని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే అలా అద్దం అమర్చి ఉన్నటువంటి బీరువాని ఇంట్లో పెట్టుకోకూడదు అని చెప్పి వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. అయితే బీరువా కింద నెల ప్రారంభమయ్యేటువంటి రోజున దీనిని పెడితే చాలని మీకుండే కష్టాలన్నీ పోయి నెలంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఫస్ట్ తారీఖున బీరువా కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరిని పడితే వారిని నమ్మితే ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో తెలిపేటువంటి ఒక పవిత్రమైన కథను తెలుసుకుందాం. పూర్వం విద్యా పర్వతం మీద ఒక చెట్టు తొర్రలో ఒక పక్షి నివసిస్తూ ఉండేదండి. అది ఆహారాన్ని వెతుక్కుంటూ పొద్దున్నే బయలుదేరి సాయంత్రానికి గూటికి చేరుకుంటూ ఉండేది. ఎప్పట్లానే ఒకరోజు పొద్దున్నే ఆ పక్షి ఆహార వేటకు బయలుదేరుతుంది. సాయంత్రం అవుతుంది. గూటికి చేరే ప్రయత్నంలో వేగంగా ఎగురుతూ వస్తుంది. అంతలో వర్షం పట్టుకుంటుంది. కుండపోతగా వాన కురుస్తూ ఉంటుందండి. అయితే బాగా వర్షం కురవసాగింది. వర్షానికి బాగా తడిసిపోయింది పక్షి. ఎగరడం కష్టం అనుకుంటూ ఉంటుంది. ఒక చెట్టు కొమ్మను కూర్చుంటుంది. అలానే ఒక కుందేలు వర్షానికి తడుస్తూ పరుగు పరుగున విద్యాపర్వతం మీద చెట్టుకు వచ్చి ఖాళీగా ఉన్నటువంటి చెట్టు తొరను గమనించి త్వరలోకి దూకి వర్షం నుంచి తప్పించుకుని వెచ్చగా హాయిగా పడుకుంటుంది. చీకటి వేళ గూటికి చేరుతుంది ఒక పక్షి. అంతే, త్వరలోనికి ఆత్రంగా చేరుదాం అనుకుంటే అడ్డంగా కుందేలు కనిపిస్తూ ఉంటుంది. అంతే, చిర్రెత్తుకొస్తుంది పక్షికి. పొడిచి పొడిచి లేపుతూ ఉంటుంది దాన్ని. ఎవరు అని లెగుస్తుంది కుందేలు. నా ఇంట పడుకుని నన్నెవరంటావేంటే, లే వెళ్ళి ఇక్కడి నుంచి, చూడు ఎలా పడుకుందో మహారాజులా అని చెప్పి కోపగించుకుంటుంది పక్షి. అప్పుడు కుందేలు నేను వెళ్ళను, ఏం చేస్తావు అంటుంది. చంపేస్తాను, నన్ను తక్కువగా అంచనా వేయకు అంటుంది పక్షి. అది నీ వల్ల కాదు, కానీ ముందు ఒక విషయం తెలుసుకో. బావులు, చెరువులు, చెట్టు తొర్రలు ఎవరి ముందు ఆక్రమించుకుంటే వారికే చెందుతాయి. నేను నీకంటే ముందు వచ్చాను కాబట్టి ఇది నాది, కాదంటావా దిక్కున్న చోటకు వెళ్ళి చెప్పుకోపో అంటుంది కుందేలు. ఇక పక్షి ఎక్కడికి పోలేక నోరు తగ్గించుకొని ఈ విధంగా అంటుంది. ఈ రాత్రి వేళ తగువు ఎందుకు కానీ నేను నీతో పాటు ఇక్కడే ఉంటాను, తెల్లవారనివ్వు, తగువు తీర్చుకుందాము అంటుంది. అలా అన్నావు బాగుంది అని కుందేలు నిద్రపోతుంది. బాగా అలసిపోయి ఉండడం వలన పక్షి కూడా నిద్రపోతుంది. తెల్లవారిందో లేదో పక్షి లెగుస్తుంది. లే లే పద తగువు తీర్చుకుందాం అని చెప్పి తొందర చేస్తూ ఉంటుంది. తగువు ఎవరు తీరుస్తారో అని అడుగుతుంది కుందేలు. ఎవరు తీరుస్తారు అంటే నర్మదా నది ఒడ్డున ఒక ముసలి పిల్లి ఉంది. వ్యవహార జ్ఞానంలో దానికి ఉన్నటువంటి పేరు మరెవ్వరికీ లేదు. అలాగే అనుభవం కూడా చాలా ఎక్కువ. దాని దగ్గరకు వెళ్దాము, అదే చెబుతుంది తీర్పు అని చెప్పి చెప్తుంది పక్షి. సరే అంటుంది కుందేలు. రెండు కలిసి పిల్లి దగ్గరకు వస్తాయి. ఈ విషయం అంతా పూచగుచ్చినట్టు చెబుతాయి పిల్లికి. పెద్దదానివి, సరైన తీర్పు నువ్వే చెప్పాలి అని చెప్పి బ్రతిమలాడతాయి. ముసలి పిల్లి చాటుగా నవ్వుకుంటుంది. అదృష్టం అంటే తనది అనుకుంది. కాళ్ళు కదపకుండానే కావలసినటువంటి ఆహారం వెతుక్కుంటూ రావడం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం అనుకుంటుంది. రెండింటినీ చంపి తినాలని ఆలోచన చేసి ఇలా అంటుంది. మీరు ఇందాకటి నుంచి ఏదో చెప్తున్నారు కానీ నాకు ఏం వినిపించటం లేదు. ముసలిదాన్ని అయిపోయాను కదా, చెవులు పనిచేయట్లేదు. అందుకని చెప్పి ఒక పని చేయండి, మీ ఇద్దరూ నా దగ్గరగా వచ్చి నా చెవిలో నోరు పెట్టి గట్టిగా అరిచి చెప్పండి, వింటాను అంటుంది. అప్పుడు మీ గొడవ నాకు అర్థమవుతుంది. మధ్యాహ్నం అవుతుంది, నాకు పూజా సమయం దగ్గర పడుతుంది, పూజ ముగించుకుని దాన ధర్మాలు చేసుకోవాలి అంటుంది. అయినా తగు తీర్చేటువంటి వారు ఎందరెందరో ఉన్నా మీరు వాళ్ళెవ్వరినీ కాదని నేనే ఏదో పక్షిపాతం లేకుండా తీర్పు చెబుతానని అంత దూరం నుంచి వచ్చారు. అలాంటి మిమ్మల్ని ఊరికే వెనక్కి పంపించడం మాలాంటి తపస్సులకు తగదు. ఈ లోకంలోనే ఎల్లకాలము ఉట్టి కట్టుకుని ఎవ్వరము ఊగులాడం. చచ్చిపోయినప్పుడు ధర్మం ఒకటి తప్ప మరి ఏవి కూడా మన వెంట రావు. కాబట్టి అలాంటి ధర్మాన్ని మాత్రం ఎట్టి కష్టాలు ఎదురైనా సరే పోగొట్టుకోకూడదు. ఇదే సత్యం. మనం సత్యాన్ని ఎప్పుడు కూడా తప్పకూడదు అని చెప్పి శుభాలకు మూలం సత్యమే. సత్యానికి తోడుగా మనకు భూతదయ కూడా ఉండాలి అని ధర్మాలకు అలంకారం భూతదయ అని చెప్పి తన శరీరంలో ఎక్కడైనా ముళ్ళు దిగితే తనకి ఎంత నొప్పి పుడుతుంది, ఇతరుల శరీరాలు అలాంటివే కదా అని చెప్పి తెలుసుకుని వివేకవంతులు ఎల్లప్పుడూ హింసకు దూరంగా ఉంటారు అని దుర్మార్గులకు ఇంత లోతుగా అర్థం ఎక్కడవుతుంది. అందుకని వాళ్ళు దయాధర్మాలను విడిచి కేవలం బతకడం కోసం ఇతర జీవుల హింసకు పాల్పడుతూ ఉంటారు. తను ఆశ్రయించిన వారిని కాపాడడం మించిన ధర్మం లేదు అని మన గ్రంథాలన్నీ కూడా ఘోషిస్తూ ఉన్నాయి అని చెప్పి అంటూ చక్కగా ధర్మోపాసన చేసింది పిల్లి. అది విని పక్షి కుందేలు రెండూ చాలా ముచ్చటపడ్డాయి. అంతలోనే ఏంటి ఆలోచిస్తున్నారు, తొందరగా చెప్పండి, నాకు అవతల చాలా పనులు ఉన్నాయి అంది పిల్లి. కుందేలు పక్షి రెండు చెవుల దగ్గరకు రెండు చేరాయి. చెవుల దగ్గర నోరు పెట్టి మాట్లాడబోయాయి. అంతే, చిటుక్కున కాళ్ళతో నొక్కిపెట్టి మెడలు కొరికి రెండింటిని చంపి తినేస్తుంది పిల్లి. 3 రోజుల పాటు వాటిని దాచుకుని తృప్తిగా తింటూ ఉంటుంది. కాబట్టి ఒకరిని నమ్మాలన్నా సన్మానించాలన్నా దానికి కొన్ని పద్ధతులు అనేవి ఉంటాయి. వాటిని కాదని ముందుకు అడుగు వేస్తే ప్రమాదాల పాలు అవుతాము అన్నది కథలో నీతి. వీడియోలోనికి వస్తే ఫస్ట్ తారీఖు అనేది చాలా చాలా కీలకమైందండి. నెల ప్రారంభమయ్యే రోజు ఏదో ఒక పరిహారం చేస్తే నెలంతా కలిసి వస్తుంది. అందుకని చెప్పి జ్యోతిష్యులు ఫస్ట్ తారీఖును ఏదో ఒక పరిహారం చేయమని చెప్తూ ఉంటారు. ఇక ఈ మే నెల అష్టమి తిథితో ప్రారంభమవుతుంది. అష్టమి తిథితో మే నెల ప్రారంభం అవ్వడం అంత మంచిది కాదని చెప్పి జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే అష్టమి తిథి మంచిది తిథి కాదు. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. పెద్దలు అష్టమి రోజున చేపట్టే కార్యక్రమాలు సమస్యలు సృష్టిస్తాయని చెప్పి చాలామంది నమ్ముతుంటారు. పూర్వం అష్టమి తిథి శ్రీ మహావిష్ణువుతో తన గోడును వినిపించుకుంటుంది. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టట్లేదని అది వాపోతూ ఉంటుంది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలు గుర్తించేటువంటి రోజు వస్తుందని చెప్పి హామీ ఇస్తారు. హామీ ప్రకారం వసుదేవ దేవతలకు పుత్రుడిగా అష్టమి తిథిలో శ్రీకృష్ణ పరమాత్మల వారు జన్మిస్తారు. అష్టమి రోజు శ్రీకృష్ణ జయంతిగా కూడా జరుపుకుంటారు. అష్టమిలో జన్మించినటువంటి కృష్ణుడు తల్లిదండ్రులకు దూరంగా యశోదమాత వద్ద ముద్దుగా పెరిగినటువంటి కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనది కాదని పండితులు చెబుతారు. ఈ అష్టమి తిథిలో మే నెల ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మే నెలలో చాలా రకాల కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మాట వినకపోవడం వంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాదండి, యాక్సిడెంట్స్, ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ నెలంతా కొంచెం కష్టంగా ఉంటుంది. హాస్పిటల్ బిల్లులు పెరిగిపోతూ ఉంటాయి. ఈ నెల ఎవరికీ కలిసి రాదు. కానీ నెల ప్రారంభమయ్యేటువంటి రోజున మే 1న ఇంటిలోని బీరువా కింద ఇది ఒక్కటి పెట్టి చూడండి చాలు, మీకు నెలంతా కలిసి వస్తుందని చెప్పి ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు మనం ఏం చేయాలి అంటే మే 1న సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఒక బౌల్ తీసుకోండి. ఒక ప్లాస్టిక్, స్టీలు, రాగి ఇతర ఏ బౌల్ అయినా పర్వాలేదు తీసుకోండి. ముందు మీరు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఏదైనా తెల్లని రంగులో ఉండే పువ్వును పెట్టండి. అంటే తెల్లని మందారం కానీ, తెల్ల గులాబీ పువ్వును కానీ, తెల్ల మందార పువ్వును కానీ వేయండి. తర్వాత ఈ పువ్వు మీద 5 మిరియాలు, చిటికెడు పసుపు, కుంకుమ వేయండి. ఎందుకంటే ఈ పదార్థాలు మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా రక్షిస్తాయి. కాబట్టి వీటన్నిటి గిన్నెలో వేసి ఒకసారి ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ గిన్నెని తెచ్చి డబ్బులు దాచే బీరువా కింద పెట్టండి. అలా పెట్టిన తర్వాత బీరువాను లక్ష్మీదేవిగా భావించి, అమ్మా లక్ష్మీదేవి, మాకు ఈ నెలలో ఎలాంటి ధన కష్టం రాకుండా, ధనానికి లోటు లేకుండా ధన సంపాదన పెరిగేలా చేయమ్మా అని నమస్కరించుకుని ఒక బౌల్ బీరువా కింద ఉందన్న విషయం మర్చిపోండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల నెలంతా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి, సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మరి బీరువా కింద పెట్టినటువంటి బౌల్ని ఏం చేయాలి అంటే నెల రోజుల తర్వాత తీసేసి దానిలోని పదార్థాలన్నింటినీ కూడా ఏదైనా చెట్టు మొదట్లో పడేసేయండి. మీకు ఈ పరిహారం నచ్చినట్లయితే ప్రతి నెల ఫస్ట్ తారీఖుని ఈ పరిహారం చేసి చూడండి. కాబట్టి మీరు కూడా రేపు ఫస్ట్ తారీఖున ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది నెలంతా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.